పాత పద్ధతిలోనే రైతు భరోసా డబ్బులు. తొలుత ఎకరానికి 5,000 ప్రభుత్వం యోచన. వచ్చే నెల ఎకరానికి మరో 2,500 ఇవ్వాలని భావిస్తున్న సర్కారు. గత యాసంగి సీజన్లో ఇచ్చిన రైతులకే ఈసారి కూడా రైతు భరోసా మార్గదర్శకాలు ఖరారు కాకపోవడమే కారణం. ఇప్పటికే ప్రారంభమైన వానాకాల సీజన్. సో మీరు చూసుకున్నట్లయితే ఈ వానాకాలం సీజన్ వరకు పాత పద్ధతిలోనే రైతు భరోసా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు ఖరారు కాకపోవడం, వానాకాలం సీజన్ ప్రారంభమైన రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో సర్కార్ ఈ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. వ్యవసాయ శాఖ కూడా ఇదే ప్రాతిపదికన ప్రభుత్వం ముందుంచింది ప్రతిపాదన. అయితే గత యాసంగి సీజన్లో ఇచ్చిన రైతులకి ఈసారి కూడా రైతు భరోసా సొమ్ము ఇస్తారు. వాస్తవంగా ప్రతి ఏడాది జూన్లోనే rythu bandhu డబ్బులు ఇస్తారు. వానాకాలం సీజన్ ప్రారంభానికి ముందే ఇవ్వాలనేది rythu bandhu నిబంధన అనమాట. అయితే ఎకరానికి ఇక్కడ సీజన్కు ఎకరానికి 7,500 ఇస్తామని కాంగ్రెస్ అయితే చెప్పింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ 5,000 అయితే ఇస్తుందన్నమాట. దీనికి గల కారణం చూసుకుంటే మార్గదర్శకాలు ఇంకా రాలేదు. ఎందుకంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ కూడా తొలగించి అర్హులకు మాత్రమే ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున సీజన్కి 7,500 చొప్పున అయితే ఇస్తామన్నారు ఎకరానికి. కానీ ఇంకా మార్గదర్శకాలు రాకపోవడంతో పాత పద్ధతిలోనే రైతు భరోసా డబ్బులు అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే సాయం అయితే చేస్తున్నారన్నమాట. గతంలో ఎంతమంది అయితే రైతులు ఉన్నారో అందరూ కూడా సాయం అయితే చేస్తున్నారు. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.